ఆ యొక్క పాపముల కొండంతా కూడా పట్టుకొచ్చి ప్రభు పాదాల దగ్గర పగలగొట్టేసిందంటే లేకుండా చేసేసింది. ఇంక లోక మలినము లేదు, ఇంకా పవిత్రుడైనటువంటి ప్రభు పాదాల దగ్గర పగలగొట్టేసింది కనుక ఇంకా నేను నీ పాదముల క్రింద దానిని ప్రభువా, నీ రక్తంతో నా పాపములు కడిగి వేసినాను, పరిశుద్ధురాలుగా చేసినాను, వాడుకో ప్రభు అంటే అది అత్తరు జటామాంసి స్రవించబడుతూ ఉంది, ప్రవహించబడుతూ ఉంది. ఆమె పాపములు ఇంకా ఆమెలో లేవు. ఆమె లోకానికి పాపాత్మురాలు, కానీ దేవుడు క్షమించి పవిత్రురాలు చేశాడు. ఇంకా అప్పటి నుంచి కూడా యేసు ప్రభు యొక్క శిష్యురాల్లో ఒక శిష్యురాలుగా ఇంకా మళ్ళా పాపం జోలికి లేకుండా, సాతాన్ జోలికి వెళ్లకుండా, లోకం జోలికి వెళ్లకుండా తనను తాను సంపూర్ణంగా దేవునికి సమర్పణ చేసుకొనబడినటువంటి బిడ్డ. ఎంత గొప్ప ఏర్పాటు చేశాడు దేవుడు, ఎంత గొప్పవాడు. కనుక ఇలాంటి పరిస్థితి నీవు సం సమాధానము గలదానవే వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పాను కనుక కనుక ఈ ఈ చరిత్ర మనకు అస్తమానం కూడా తెలుసును. కానీ దీని విషయంలో మనం ఏమని అర్థం చేసుకోవాలి? అంత విస్తార పాపం చేసినటువంటి ఆమెనే ప్రభు ఏం చేశాడంటే క్షమించి వేశాడు. ప్రేమించింది కనుక విస్తార పాపం క్షమించబడ్డాయి. ఈ అచ్చ జటామాంసి ఆమె చేతుల్లోంచి వేళలోంచి కూడా అలా పోసేసింది కదా, పాదముల దగ్గర పోసేసింది కదా, పోసేసింది తల తల వెంట్రుకలు తుడిసేసి పాదాలు కన్నీటితో తడిపింది, జుట్టుతో తుడిచేసింది. ఈ విలువైనటువంటి అత్తరుబుడ్డేమో పగలగొట్టింది, పాదాల మీద పోసేసింది. ఇన్ని పనులు అక్కడ చేయగలిగింది. ఎంత ధైర్యం ఉండాలండి ఆ పాపాలు ఒప్పుకోవడానికి, ప్రభు దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడానికి, విస్తార పాపం క్షమించబడ్డాయని ఆమె శుద్ధీకరించబడటానికి ఎంత గొప్ప ఏర్పాటు దేవుడు చేశాడు. కనుక ఇలాంటి ప పరిస్థితులు బైబిల్లో మనకు కొన్ని చోట్ల మనకు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అందుకే దేవుని పరిచర్యలో ఈ స్త్రీలైనటువంటి వారు ఎంతో గొప్పగా చేసినటువంటి మాటలు మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం గనక ఈ అత్తరు పోసినటువంటి బిడ్డల గురించినటువంటి మాట, చేతుల నుండి పరిసేని ఇంట భోజనాన్ని కూర్చున్నటువంటి ఒక స్త్రీని గురించి కూడా మనం చూద్దాము. ఏమనంటే పశ్చాత్తాపమును మించినటువంటి పరిమళము ఇంకొకటి లేదు అనేటటువంటి మాట మనము అర్థం చేసుకుందాము. ఈ మార్కు సువార్త పద్నాలుగు మూడులో ఏమనుందంటే తెలుసా? ఆయన బేతనీల కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంస అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోశాను. ఇందాక మనం చెప్పుకున్నటువంటి పాపాత్ముడైనటువంటి స్త్రీ పాదములు కన్నీటితో తడిపి పాదములు తన జుట్టుతో తుడిచి పాదముల మీద అత్తరు పోసింది. ఆ చరిత్ర. ఇక్కడ బేతనీయలో కుష్ఠరోగి అయినటువంటి సీమోని ఇంటి భోజనం కూర్చున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి వెలుగుల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి అత్తరు బుడ్డి పగలగొట్టి అత్తరు ఆయన తల మీద పోశాను. ఈ పని ఇలా తల మీద పోయగానే చేతుల్లోంచి వేళ్ళలో నుంచి జరిగినటువంటి పని, ప్రియురాలి వేళ నుండి జటామాంసం స్రవించడని తెలుపుటకు ఈ పని మనకిక్కడ ఈ చరిత్ర మనకు తెలుస్తూ ఉంది. ప్రభునకి ఇష్టమైనటువంటి పని ప్రియురాలు చేసినప్పుడు ప్రియుని చిత్తమును గడియలపై ప్రియురాలు ఈ పని యొక్క పరిమళం వ్యాపించుతూనే ఉంటుంది. ఇందాక మనం పరమగీతంలో చదువుకున్న వాక్యం, ఆ చదువుకున్న వాక్యంలో గడి తీయడానికి అతని ఎడల జాలిగొని గడియ తీద్దామనుకుని వెళ్ళి తీసేసరికి ఆ అచ్చ జటామాంస యొక్క ఆ చేతుల్లోకి వేళ్ళలోనికి ఆ సువాసన పరిమళము ఆ గడియల్లో నుంచి వచ్చిందట. ఎవరున్నారు కనుక అక్కడ? తలుపు చెక్క తలుపులా, గడియలు ఇత్తడి గడియలా, ఇలాగ అత్తరు జటామాంస పరిమళం ఎలాగొచ్చింది అక్కడికి? ఆ ప్రభు అక్కడ ఉన్నారు. పరిమళ సువాసన కొట్టేటటువంటి అచ్చు జటామాంస అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాటలో, ఆయన జీవితంలో, ఆయన చేతల్లో, ఆయన పాదములో, ఆయన నడకలో, ఆయన ప్రవర్తనలో అంతా కూడా పరిమళ సువాసన కలిగిన ప్రభు అక్కడ ఉన్నారు. గడియ తీయగానే ఈమెలోనికి వచ్చేసింది ఆ సువాసన, ఆ పరిమళ సువాసన. కనుక ఇది ప్రభుకి సంఘానికి, ప్రియుడికి ప్రియురానికి కలిగినటువంటి ప్రభు యొక్క శిరస్సు అత్తర పోయుట ప్రభుకి ఇష్టమై ఉన్నది. ఈమె చేసిన పని ఎంత ఇష్టమై ఉన్నది, ప్రభుకి ఇష్టమైనది ఇది పరిమళ సువాసన. అలాగే మరి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో కూడా ఒక స్త్రీ తను కూడా ఏం చేస్తుందంటే, ఈ శ్రమకాల ఛానల్లో మనం ఆ యొక్క విషయాలు వచనాలు కూడా మనం చదువుకుంటాం. చదువుకునేటటువంటి పరిస్థితులు చేతుల నుంచి వేళ్ళ నుంచి జటామాంసి స్రవించుట అంటే మరి ఈ తల వెంట్రుకలతో తుడిచినటువంటి ఆమె, తల మీద పోసినటువంటి స్త్రీలు ఈ విధముగా పోసినటువంటి ఈ పరిచర్య అంతా కూడా మనం చేసే పరిచర్య ఇలాంటి సువాసన కలిగినటువంటిదిగా ఉండాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇప్పుడు జరిగేటటువంటి కార్యక్రమాలు, సమాజాలు, సువార్త కూడికలు, రాకడ సభలు, ఎన్నో సభలు జరిగిస్తూ ఉన్నారు ప్రియులైనటువంటి బిడ్డలైనటువంటి వారందరూ కూడా. స్తోమ కొల స్తోమత కొలది చేస్తున్నారు, స్తోమతకు మించి చేస్తున్నారు. మరి దేవుడు చెప్పినట్లుగా చేసినటువంటి ప్రతి పని కూడా ఈ విధంగానే ప్రపంచంలో ఈ అత్తరు సువాసన, అచ్చ జటామాంస సువాసన అలాగా వెదజల్లబడుతూ ఉంది. వాళ్ళు చేసే ప్రతి పని, వంటల వార్పుల దగ్గర కానీ, క్రమశిక్షణ దగ్గర కానీ, ఆ తైలాలు పోసే దగ్గర కానీ, ప్రార్థన చేసే దగ్గర, ప్రసంగాలు చేసే దగ్గర కానీ, ఆ స్టేజ్ మీద సాక్ష్యాలు చెప్పేటండి వారి మధ్య వీళ్ళందరి ద్వారా కూడా దేవునికి ఏం కలుగుతుందంటే మహిమ కలుగుతూ ఉంది. ఈ సువాసన వెదజల్లబడుతూ ఉందని మనము దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా గనక ఇది. అందుకే మరి దేవుడు ఏం చెప్పారంటే, సర్వలోక రక్షణ రక్షణార్థమైన సువార్త ఎక్కడెక్కడ ప్రకటింపబడును అక్కడెల్లా ఈమె అత్తరు పోసి ప్రభును అభిషేకించిన కార్యము ఘనముగా చెప్పబడి నాడు మొదలు నేటి వరకు కూడా వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి చదువుకుంటూనే ఉన్నాము, ప్రసంగాలు చేస్తూనే ఉన్నాము ఈ అత్తరు జటామాంసం గురించినటువంటిది. ఆనాడు మొదలు ఈనాటి వరకు కూడా లోకమంతటా కూడా ఎక్కడ సువార్త ప్రకటన చేయబడుతుందో ఆ ప్రతి ప్రదేశములో కూడా ఈ యొక్క ఈమెను గురించినటువంటి చరిత్ర అలా ప్రకటన చేయబడుతూ ఉందని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు ఏం చెప్తున్నాడంటే, అందుకే మత్తయి సువార్త ఇరవై ఆరు పదమూడు, సర్వలోకముందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడును అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడిన మీతో నిత్యముగా చెప్తున్నానని వారితో నేను. అందుకే చేతుల నుంచి వేళ్ల నుంచి జటామాంస స్రవించుట కనుక ఈ అత్తరు సువాసన అంటే సుపరిమళ సువాసన అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రభు పట్ల ఏ చిన్న కార్యం చేసినా అది పరిమళ సువాసన, ఏ పని చేసినప్పుడు కూడా. అందుకే స్వస్థాలకు వస్తాం మనం. వచ్చిన తర్వాత ఇంకా కుర్చీల మీద కూర్చున్నామా, నిద్రపోయామా లేదా అనేటటువంటి తరగతి కలిగిన వాళ్ళు, అంతస్తు కలిగిన వాళ్ళు అలాగున్నారు. మరి అక్కడ పనులు ఉంటాయి, ఉల్లిపాయ మల్లిపాయలు ఉంటాయి, పచ్చిమిరపకాయ ముక్కలు ముచ్చులు తీయాలి, ఉల్లిపాయ తొక్కలు తీయాలి, అక్కడ పాత్రలు ఉంటాయి, కడగాలి, తరగవలసింది తరగాలి, ఈ తొడవలసింది తొడవాలి. ఎంత పని ఉంటుందో భోజనాల కార్యక్రమం, ప్రార్థన కార్యక్రమం అంటే. కనుక చాలామంది ఏం చేస్తారు తెలుసా, వస్తారు, వచ్చేది రాగానే బ్యాగ్ అక్కడ పెడతారు, కాళ్ళు చేతులు కడుక్కుంటారు, చిన్న ప్రార్థన చేసుకుంటారు ప్రభు సన్నిధిలో వెళ్తారు. అక్కడ ఏ పని ఉందో ఆ పని దగ్గరికి వెళ్తారు, శుభ్రంగా పని అయ్యేంత వరకు కూడా సక్రంగా చేసి వస్తారు. పరిమళ సువాసన. వాళ్ళు అక్కడ చేసే పని కూడా ఎంత నీట్గా చేస్తారు. ఇటు అటు చేసేసి ఇక్కడ తొక్క అక్కడ తొక్క చూసి తీసి అక్కడ చేసి ఇక్కడ చేసి వాళ్ళు ఉంటారు. వాళ్ళు పనిచేస్తారు, పరిపూర్ణంగా పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ పనిని బట్టి వాళ్ళకి జీతం అన్నారు, క్రియలను బట్టి జీతం అన్నారు. కనుక పనులు చేసేటటువంటి మనము ఏ విధముగా పని చేస్తూ ఉన్నామనేటటువంటిది కూడా మనం గమనించుకోవాల్సినటువంటి వారమైన ప్రభు యొక్క శిలువ ధ్యానాలు జరుగుతూ ఉన్నాయి. ఈ శిలువ ధ్యానాల్లో మనము మరి నెలకి ముగ్గురు చొప్పున వంతులేస్తున్నారు పాస్టర్ గారి సంఘంలో, ముగ్గురు చొప్పున చేస్తున్నారు. వారు చేసే పనులు కూడా కనపడుతున్నాయి. ఈ ఒక ముగ్గురు ఒక ముగ్గురు ఒక ముగ్గురు ఒక ముగ్గురు ఈ ముగ్గురు ముగ్గురు చొప్పున చేసే పనులు నీట్గా ఎవరు చేస్తున్నారు, ఎలా చక్కబెడుతున్నారు, ఎలా వరుసలుగా పెడుతున్నారు, ఏ రకంగా చేస్తున్నారు, వారి పని తీరు అన్నారు, సత్క్రియలు అన్నారు, క్రమశిక్షణ కలిగినటువంటి క్రియలు అన్నారు. ఆ పనులే వారు ఎలాంటి వాళ్ళో చెప్తూ ఉంటుంది. కనుక ఆ పనులే వారు ఎటువంటి వారు, ఎలాంటి పని చేస్తున్నారు, ఆమెను చూసి చెప్పాలి, ఆ పనిని చూసి ఆమె ఎటువంటిదో మనం చెప్పుకోగలుగుతాం. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంట అన్నారు కదా పెద్దలైనటువంటి వారు. కనుక ఈ రోజున కుర్చీలన్నీ సక్రంగా వేసి, మేటలు సక్రంగా జరిపి, ఇక్కడ అతి పరిశుద్ధ స్థలంలో వేయబడినటువంటి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎలాగ ఎంత ఎప్పు ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఏ వస్తువుని ఏ విధంగా అమర్చాలి, అది కూడా ఒక క్రమము. అందుకే బల్ల మీద పెట్టవలసిన వాటి అన్ని కూడా క్రమముగా పెట్టారట. నిర్గమకాండంలో ఉన్నటువంటి నలభైవ అధ్యాయంలో మనకు తెలియజేస్తున్నారు. ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి పనులన్నీ కూడా వారు చేసి ఆ వస్తువులను పొడక అక్కడ పట్టుకొస్తే ప్రార్థన చేసి ప్రతిష్ఠ చేసి ఏ వస్తువుని ఎక్కడ పెట్టాలో పెట్టారు మోషే గారు, అహరోను గారు. ఏ వస్తువుని ఎక్కడ, ఎందుకు దేవుడే కదా మనం సృష్టి చేసినటువంటి ఆయన. అడవిలో పెట్టవలసిన జంతువులను అడవిలో పెట్టారు, గృహాల్లో మనుషులతో పాటు నివాసం చేయవలసినటువంటి జంతువుల్ని ఇక్కడ పెట్టారు, సాధు జంతువుల్ని. నీటిలో పెట్టవలసిన జీవుల్ని నీటిలో పెట్టారు, గాల్లో ఎగిరేటువంటి పక్షులను గాల్లో ఎగిరిపెట్టారు. భూమి లోపల ఉన్నటువంటి జీవులు కూడా కొన్ని ఉన్నాయి, వానపాములు, క్రిములు, కీటకాదులు, ఇవన్నీ కూడా అడవి జంతువులు అన్నారు, విషజీవులు అన్నారు. ప్రజలకు హానికరము కానిటువంటి వాటి అన్నింటి కూడా ప్రజలకు దూరంగా ఉంచారు. ఏవి ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలో క్రమబద్ధమైనటువంటి పరిస్థితులు. అలాగే ఈ ప్రత్యక్ష గుడారంలో వస్తువులు కూడా క్రమబద్ధమైనటువంటి లైన్లో ప్రవేశపెట్టారమ్మా. ఎంత క్రమం అన్నారు. అందుకే ఇల్లు కూడా క్రమముతో కూడినటువంటి పరిస్థితుల్లో ఉంచుకోవాలి. దైవజన దేవదాసు ఆయన ఉన్నటువంటి ఆ యొక్క గదిలో సమస్తం కూడా ఎప్పటికప్పుడు బెడ్లు మార్చాలి, ఎప్పటికప్పుడు ఆయన దగ్గర ఉండే వస్తువులన్నీ కూడా శుభ్రం చేయాలి. మరి దేవుడు ఆయనకి కావలసినటువంటి రీతిలో ఉండేటువంటి భక్తుల్ని ఇచ్చాడు సహకారులుగా. ఇప్పుడు ఎంతోమంది భక్తులు, చాలామంది కళ్ళు లేనిటువంటి వారు ఎంతో విశ్వవ్యాప్తమైనటువంటి ప్రసంగాలు చేస్తూ ఉన్నారు, సువార్తలు చేస్తూ ఉన్నారు. కాళ్ళు లేనిటువంటి వారిని వాడుకుంటున్నాడు దేవుడు, నడవలేనిటువంటి వారిని వాడుకుంటున్నాడు దేవుడు. ఎలాగ సువార్త సేవ సాగుతుంది? ప్రపంచవ్యాప్తంగా సాగుతుంది. ఎలాగ సాగించగలుగుతుంది? నడవలేనిటువంటి వారు నడవలేనటువంటి నడిచేటువంటి వారిని సహకారులుగా వేస్తున్నాడు. వారిని బాగు చేసి పంపించవచ్చు కదా దేవుని యొక్క ఉద్దేశము. కానీ ఆయన అలాగే ఉండాలి, ఆయనకు పరిచారకులను ఇవ్వాలి. మోషే అన్నాడు, మాట్లాడలేను, నీకు నోరు కానీ నేనన్నా ఇస్తాను, కానీ నువ్వు మాత్రం నువ్వు నడు, నేను చెప్పిన చోటు అనేటటువంటి ఆ యొక్క క్రమము, ఆయన క్రమం అటువంటిది. ఆయన క్రమానికి మనం లోబడవలసినటువంటి వారమే, అది గమనించవలసినటువంటిది. అలా చేయటం వల్ల దేవునికి పరిమళ సువాసన ఇక్కడి నుంచే ధూపదీప నైవేద్యములు ప్రభు పాదాల దగ్గర వెళుతూ ఉన్నాయి. మన క్రియలే ధూపదీప నైవేద్యములుగా వెళుతూ ఉన్నాయి. ఈ ధూపదీప నైవేద్యములు హేబెలు యొక్క అర్పణగా ఉందా? కయ్యూని అర్పణగా ఉందా? ఆయన ఇష్టపరచుకునేటువంటి అర్పణగా ఉందా? ఈ పొగ, ఈ ధ్యానము, ఈ ప్రార్థన. కనుక ఇవే మనం గమనించవలసినటువంటి గొప్ప చరిత్ర. కనుక ఎంతోమంది ఉండొచ్చు. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరిలో కయీను హేబెలు. హేబెలు అర్పణ ఎందుకు అంగీకరించాడు? కయీను అర్పణ ఎందుకు అంగీకరించలేదు? పన్నెండు మంది శిష్యుల్లో కూడా మరి ఎనమండుగురు ఒక ఒక గుంప, ముగ్గురు ఒక గుంప, ఒక్కడు ఒక గుంప. పన్నెండు మంది ఆయన శిష్యులే కదా, ఒకే రకంగా ఎందుకు ఉండలేదు? అందుకే వేళ్ళు తేడాట.
అన్నీ సమానంగా ఉండవు, ఉండకూడదు కూడాను. మన పలు వరుస కూడా పై వరుస కింద వరుస ఒకేలాగా ఉండవు. ఒకటి కిందకి ఒకటి పైకి ఉంటుంది. అలా ఉంటే పని జరగదు. ఎలా ఉంటే పని జరుగుతుందో ప్రభువు తెలుసు. ఆయన సృష్టి నిర్మాణకుడై ఉన్నాడు. ఆయన క్రమబద్ధము వేరు, ఆయన క్రమం వేరు. ఇలాగెందుకు చేయకూడదు, ఇలాగెందుకు చేసాడు అనుకుంటాం. ఒక ప్రయాణం చేసే యాత్రికుడు అలసిపోయి ఓ మర్రి చెట్టు నీడన పడుకున్నాడట. ఎండవేళ విశ్రాంతి తీసుకుంటూ ఆయమంటే పడుకున్నాడు. ఇంక నిద్రకు ఉపక్రమిస్తాడు. ఉప ఉపక్రమించేటప్పుడు పైనుంచి గుండెల మీద పళ్ళు పడ్డాయి. ఆ కాయలు, మర్రికాయలు. ఇంత పెద్ద చెట్టా, ఇంత చిన్న కాయలా అనుకున్నాడు. అనుకునే పక్కకు చూస్తాడు. పక్కకు చూస్తే ఓ పాదు ఉంది. ఆ పాదేం పాదు? గుమ్మడి పాదు. గుమ్మడి పాదు ఏమో నేలను పాగుతుంది, విస్తరించున్నటువంటి ఆకులతో, చక్కని పువ్వులతో, చక్కని కాయలతో, మరి పిండి పూత అన్నీ ఉన్నాయి. పెద్ద అయిపోయినటువంటి గుమ్మడి పళ్ళు కూడా ఉన్నాయి, నేలను ఒరిగిపోయినటువంటి పళ్ళు కూడా ఉన్నాయి. చూశాడు, ఈ సీన్ చూశాడు అయ్యగారు. చూసి ఏం చేశాడంటే ఇలా చూశాడు. మళ్ళీ చట్నీమో బోల్డ్ పళ్ళు ఉన్నాయి, తన మీద కూడా వాలుతున్నాయి, నేల మీద కూడా వాలుతున్నాయి. ఏదో తుండుగుడ్డ పరుచుకుని పడుకున్నాడు. చూశాడు, ఎంత పెద్ద విశాలమైన వృక్షము, చిన్న పళ్ళు అనుకున్నాడు. ఇలా చూశాడు, గుమ్మడి పళ్ళు, ఎంతంత పళ్ళ, ఈ చెట్టుకు ఉండాలి కానీ ఈ పళ్ళు, ఈ చిన్న పళ్ళు పాదుకుండాలి. దేవుడు ఎంత వెర్రివాడు, జ్ఞానం లేదు అసలు అనుకుని, ఆ పళ్ళు కనుక ఈ చెట్టుకుంటే అందం చాలా సూటబుల్గా ఉంటాయి, ఈ చిన్న చిన్న పళ్ళు ఏమో పాదుకుంటే బాగుంటుంది, అందం చాలా బాగుంటుంది అనుకున్నాడు. సర్లే అనుకుని పడుకుని నిద్రపోయి తెలివి వచ్చేసరికి ఒంటి నిండా పడున్నాయంట ఈ కాయలు, మర్రి చెట్టు కాయలు. ఈ చెట్లు ఇప్పుడైతే ఒంటి నిండా పొట్ట నిండా మొత్తం తనకి ఎంతైతే శరీరం ఉందంతా కూడా నిండిపోయినాయి. అప్పుడు ఆలోచన చేసుకున్నాడట, ఎంత వెర్రివాడు నేను, దేవుడు వెర్రివాడు అనుకున్నాను కానీ నేను వెర్రివాడిని. ఎందుకో తెలుసు, అంతంత కాయలే కనుక ఈ చెట్టుకే ఉంటే, ఆ కాయలే కనుక నా మీద పడితే నేను ఏమవుదును, ఇప్పుడు చచ్చూరుకుందును. ఎంత గొప్పవాడు, గొప్ప జ్ఞానం కలిగినటువంటి వాడు దేవుడని ఆయన ఇచ్చేటాడు సర్టిఫికేట్. ఆయన సర్టిఫికేట్ ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత దేవునికి. జ్ఞానోదయం అయింది అతనికి. జ్ఞానోదయం అయ్యి అయ్యి బాబోయ్ దేవుడు జ్ఞానము ఎంత జ్ఞానము అని జ్ఞానాన్ని కొనియాడగలిగినటువంటి చరిత్ర మనం కథలుగా చెప్పుకుంటూ ఉంటాం. కనుక దేవుని యొక్క జ్ఞానం అటువంటిది. ఆ జ్ఞానమే మనలోనికి పెట్టాడు. అందుకే దైవ లక్షణముల స్తుతి, ఆ ఆ దైవ లక్షణముల స్తుతి మనం చేస్తూ ఉండాలి. ప్రభా నువ్వు అనాదివ్యక్తివై ఉన్నావు, నీకు వందనాలు. నువ్వు జ్ఞానమై ఉన్నావు, నీకు వందనాలు. ఆ జ్ఞానంతో నా జ్ఞానాన్ని వెలిగిస్తున్నావు, నీకు వందనాలు. నువ్వు శక్తివంతుడివై ఉన్నావు, ఆ శక్తి నాకు ఇచ్చావు కాబట్టి ఈ చేతులతో పనిచేసుకోగలుగుతున్నాను, ఈ కాళ్ళతో పనిచేసుకోగలుగుతున్నాను ప్రభువా అని చెప్పి దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం.
కనుక నువ్వు సర్వవ్యాపి అయినావు, నీ వాక్యము సర్వవ్యాపకత్వమే, నీ మతము సర్వవ్యాపకత్వమే, నీ యొక్క సమస్తము కూడా సర్వవ్యాప వ్యాపకత్వండవై ఉన్నావు, నువ్వు సర్వవ్యాపివై ఉన్నావు నువ్వు. కనుక ఈ సర్వవ్యాపితమైనటువంటి ఈ మతము, ఈ గ్రంథము, ఈ యొక్క వాక్యాలు, ఈ జీవ గ్రంథము, ఇవన్నీ కూడా సర్వవ్యాపితము. ప్రపంచమంతటా కూడా నీ జ్ఞానముతో ప్రపంచ జ్ఞానాల్ని వెలిగిస్తూ ఉన్నందుకు నీకు వందనాలు అనేటటువంటి స్తుతులు మనం చేస్తే అది పరిమళ సువాసన. ఈ స్తుతులే ప్రభువు మనం చేసేటటువంటి. నా జీవితంలో ఎన్నో మేలు చేస్తావు ప్రభు, కూర్చుని లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నన్ను లేవనెత్తుతున్నావా, నీకు నీకు వందనాలు, నీకు స్తుతులు, నువ్వు చేసిన క్రియలను బట్టి నీకే స్తుతులు నాయన అని మనం ఆయనకి స్తుతులు చెల్లించిస్తే ఆ స్తుతులైన పరిమళ సువాసనగా, ఇంపైన సువాసనగా ఆఘ్రాణిస్తాడట. ఎప్పుడు నోవహు బలర్పించాడు, అరారాతు పర్వతం మీద ఆగిపోయింది వాడ. అక్కడ నుంచి సమాచారం అందుకుని భూమి మీద నీళ్ళు ఎండిపోయని తెలుసుకుని దిగి వచ్చి అక్కడ పవిత్రమైన జంతువులు, పవిత్రమైన పక్షులు కొన్నిటిని తీసి అక్కడ బలి అర్పించినట్లుగా మరి ఆదికాండం ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై వచనంలో స్తుతి చెల్లించినట్లు పరిమళ సువాసన. ఆ సువాసన ప్రభు ఏం చేశారంటే ఇంపైన సువాసనగా ఆఘ్రాణించారట. ప్రభుకి ఇష్టమైంది ఆ స్తుతి, ఆ స్తుతి, ఆ యొక్క పరిమళ సువాసన. కనుక మన జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి, ఈ బిడ్డలు చేసినటువంటి అత్తరు తల మీద పోసారా, కాళ్ళ మీద పోసారా, ఎక్కడ పోసినప్పుడు కూడా పోసారు. అలాగే మరి ఆయన యొక్క అంత్యక్రియలలో కూడా ప్రభు యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అంత్యక్రియలలో కూడా ఏముందంటే ఈ రక్తధారలు సిలువ మీద నుంచి ప్రవహింప చేయబడినవి కాలవలై ప్రవహించాయంట, నదులుగా ప్రవహించాయట. ప్రభువారి యొక్క సిలువ రక్తము ఆ పక్కన ఉన్నటువంటి ఏటిలోనికి ప్రవహిస్తే కొద్ది కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కుష్ఠరోగుల యొక్క ఆశ్రమంలోని వారు స్నానం చేస్తున్న శుద్ధులయ్యారట. ఎంత శుద్ధి! శతాధిపతి కూడా ఈయన నిజంగా బ్రతికే ఉన్నాడా లేదా అని చెప్పి పక్కలో పొడిసి ఒక భటుడు పొడిసినప్పుడు బ్రతికే ఉన్నాడా లేదంటే నీరు రక్తం బయటకు వచ్చింది ఆ బళ్ళెపు పోటుకి. ఆ రక్తము చిమిరి ఈయనకు కొంచెము చూపు మందమని చెప్తారు మరి చరిత్ర. ఈ రక్తపు బొట్టు యొక్క ప్రభావం కంట్లోనికి వెళ్ళి దృష్టి బాగుందండి. శతాధిపతి ఈయన నిజంగా యేసు దేవుని కుమారుడే, దేవుని కుమారుడే అని సాక్ష్యం ఇచ్చారు. పరిమళ సువాసన, ఎంత పరిమళ సువాసన! కనుక ప్రభు యొక్క రక్తధారలో పరిమళ యొక్క సువాసన, పరిమళం. ఈ పరిమళ స్థితిని తెలియపరచుటికి ఈ స్త్రీ జటామాంస అత్తరు తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఈ ప్రియుడు చూసి తలుపు తట్టి తలుపు సందులో చేయి పెట్టి చూసినప్పుడు తలుపు తీసినప్పటికీ అచ్చ జటామాంసం చేతుల్లోంచి వేళ్లలోంచి కూడా వచ్చింది. ఇదేంటో తెలుసా? క్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమ, మరణ, భూస్థాపన కార్యక్రమం, మూడు కార్యక్రమాలు కూడా. అందుకే నికోదేము సమాధి చేయటానికి నూట యాభై సేర్ల ఎత్తు జటామాంసి, ఎత్తు అంటే దాని బరువు, నూట యాభై సేర్లంత ఎత్తు బరువు కలిగినటువంటి ఆత్తరను తీసుకుని వచ్చి ఆయన శరీరంలో పూస్తాడు. ఆయన నికోదేము రాత్రికాల భక్తుడు. పగలు వస్తే పరిసయ్యులందరూ ఏమంటారు? అందుకని ఈ నికోదేము అనేటువంటి భక్తుడు నిజముగా భక్తి ఉంటే ఎల్లకాలము దాగి ఉండదు. అందుకే ఇంతవరకు దాగి ఉంది కానీ ఆయన భక్తి ఇప్పుడు దాగి ఉండవలసిన పని కాదు, వచ్చేసాడు, బ్లౌట్ అయిపోయాడు ఆయన. ఆయన దేవుడు, ఆయన భక్తుడిని నేనని నూట యాభై సేర్లు విలువైనటువంటి అత్తరు తీసుకుని వచ్చి ప్రభు పాద ప్రభు శరీరానికి పూయడానికి వచ్చాడు. అరిమత్త యోసేపు, నికోదేము కలిసి భూస్థాపన కార్యక్రమం చేశారు. ఎంత గొప్ప కార్యం ఈ కార్యము మనం చూసినట్లయితే. రాత్రికాలంలో అందరికీ భయపడి వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, పరలోకానికి వెళ్ళని, జీవానికి వెళ్ళాలంటే దారి దయ్యా అని అడిగాడు. ఇలాంటి ప్రశ్నలు వేసినటువంటి ఆయన. అందుకే మరి ఈ యోహాను సువార్తలు కూడా పంతొమ్మిది ముప్పై తొమ్మిదిలో మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళంతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చాను. లూకాసువార్త ఇరవై మూడు యాభై ఆరు గలిలయలోని స్త్రీలు తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమని తీరికగా ఉండిరి. ఇంకా వాళ్ళు ఏం చేయకూడదు కాబట్టి తీరికగా ఉండి తెల్లారితే ఆదివారం అనగా ఆయన శరీరానికి పుయ్యాలని వారు. ఇవన్నీ ఏంటి? పరిమళ ద్రవ్యములు. అందుకే సర్వలోక రక్షణార్థమైన సువార్త ఎక్కడెక్కడ ప్రకటింపబడితే అక్కడే ఈ యొక్క అత్తరు జటామాంస యొక్క చరిత్ర కూడా ప్రకటన చేయబడుతూ ఉంది. ఆ వ్యక్తుల యొక్క జీవితం కూడా ప్రకటన చేయబడుతూ ఉంది. ఇంకా వారు ఎల్లకాలం కూడా దాగి ఉండలేరు. వాళ్ళలో ఉండేటటువంటి భక్తి. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, మీ ప్రవర్తన మించినటువంటి ప్రసంగం ఇంకొకటి లేదు అన్నారు. కనుక మనం ఎంతెంత ప్రసంగాలు చేసినా ప్రవర్తన సరిపోవాలి. ప్రసంగానికి ప్రవర్తనకి సరిపోవాలి. చెప్పేవాళ్ళ యొక్క ప్రవర్తన ప్రసంగానికి ఈక్వల్గా ఉండాలి. బతుకు చెప్పేదోటి చేసేదోటిగా ఉండకూడదు. అందుకే పవిత్ర బ్రతుకునకు మించిన ప్రసంగము ఇంకొకటి లేదన్నారు. అలాంటి జీవితం దేవుడు మనకి ఇవ్వాలని ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అందుకే పరిమళము పరిమళం అన్నారు. మన జీవితంలో ఏమేమి ఉండాలి ఒకసారి? ప్రార్థన పరిమళముగా ఉండాలి.
ప్రార్థన పరిమళము, స్తుతి పరిమళము, సేవ పరిమళము, సాక్ష్యము పరిమళము, ప్రవర్తన పరిమళము, దైవ సహవాసము పరిమళము, పాటలు పరిమళము. ఇది పరిమళ సువాసన కలిగినటువంటి జీవితము. ఈ విషయాలన్నీ కూడా మనం అంగీకరించవలసినటువంటి వారమైన మన ప్రార్థన పరిమళ సువాసనగా ఉందా అంటే ఏంటి? ప్రార్థన చేస్తాము, జవాబు వచ్చింది, అప్పుడు ఏం జరుగుతుంది? పరిమళ సువాసన జరుగుతుందని అర్థము. మనము స్తుతులు చేస్తూ ఉన్నాము, దేవునికి ఆహ్లాదకరమైనటువంటి సువాసన. ఈ సువాసన స్తుతి పరిమళం అన్నారు. ప్రార్థన పరిమళ సువాసనగా ఉండాలా? స్తుతి పరిమళ సువాసనగా ఉండాలా? సేవ పరిమళ సువాసనగా ఉండాలా? సాక్ష్యము కూడా పరిమళ సువాసనగా ఉండాలి. మన సాక్ష్యము, మన బ్రతుకు వేరు, మన సాక్ష్యం వేరుగా ఉండకూడదు. మన బ్రతుకు మన సాక్ష్యం ఒకటై ఉండాలి. మన ప్రవర్తన కూడా పరిమళ సువాసనగా ఉండాలి, దేవునికి పరిమళ సువాసన. అలాగే సహవాసము కూడా దేవునితోటే సహవాసం తప్ప లోకంతో సహవాసం చేయకూడదు. ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో అది పరిమళ సువాసన. ఇలాంటి మనం పాటలు పాడాము, ఈ పాటల వలన లోకానికి ఒక రకమైనటువంటి ఉద్దేశం, ఉజ్జీవం కలిగించడం కాదు, కానీ అంతరంగంలో నుంచి మార్పు రావాలి. రాళ్లను కరిగించగలిగేటంత శక్తి పాటలకు ఉండాలి. అంటే రాతి హృదయములను కూడా పగలగొట్టి మాంసపు గుండెలుగా తయారు చేసే పాటలు. ఒక పాట పాడామంటే కరిగిపోతుంది మనసు. అలాంటి పరిమళ సువాసన. కనుక ఇది ప్రియురాలికి జాలి కలగగానే తన ఇష్టాన్ని కొట్టివేసుకుంది. అది ప్రభు ఎడల జాలి ఉంటే ఆ యొక్క శిలువ మరణం జ్ఞాపకం చేసుకుంటే ఆ రక్తధారలు దొన్నబడినటువంటి ఆ శరీరము, పొడవనటువంటి గాయములు, మరి అరిచేతితో కొట్టారా, ముఖం మీద ఉమ్మి వేశారా, తల మీద ముళ్ళ కిరీటము, ఆ ముళ్ళ కిరీటంలో ఉండే ఆ యొక్క ఇనప తీగల్లాంటివి కంఠం వరకు వచ్చేటక తల మీద పెడితే కొడితే పెట్టి కొడితే ఎంత ఎన్ మానవ శరీరంతో ఎవరికి సాధ్యం? అలాంటి కార్యక్రమం అనుభవించడానికి ఎంత సహనం కావాలి. తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ ప్రభు యొక్క సహనము. అందుకే ఇంత జాలి కలిగినటువంటి ప్రభు ఎడల ఇష్టపరుచుకుంది, తన ఇష్టాన్ని కొట్టివేసుకుంది. అందుకే ఇష్టాన్ని కొట్టివేసుకుని సమ్మతించిందండి. అందుకే ఆటంకకరమైన విషయాలన్నీ కూడా తీసివేయబడ్డానికి, త్రోసివేయబడ్డానికి, తన చేతులతో చేసిన పని ఆటంకము అంతరించిపోయింది కనుక పనుల వలన పరిమళము కలిగింది. కనుక అట్టి పరిమళ కలిగినటువంటి సువాసన, ఈ సువాసన మన జీవితం నుంచి అనేక మందికి ఇన్స్పైర్ అయ్యేట్లుగా ఉండాలని దేవుడు ఈ రోజున మనం తెలియజేస్తూ ఉన్నాడు. కనుక నోవహు యొక్క బలి వలన మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఆ బలి వలన సువాసన వచ్చింది, ఆగ్రాణించాడట ప్రభు. అలాంటి ఆగ్రాణించినటువంటి, అలాగే ఇస్సాకుని బలి కోరినప్పుడు కూడా ప్రభు కంగారు పడిపోయారు. అబ్రహమా అబ్రహమా అన్నారు. ఎంత కంగారు పడిపోయారు. అవును, నువ్వు చేసినటువంటి పని నాకు ఇష్టం అయిపోయింది, ఇదిగో పొదలో కొమ్ములు చిక్కుకునేటువంటి పొట్టేలు తీసుకొచ్చి నువ్వు నాకు బలి అర్పణ చేయి, ఇస్సాకును బహుగా ఆశీర్వదిస్తానని ఆశీర్వదించి ఆయన ద్వారా గోత్రములు అలాగా ప్రజలు వచ్చినటువంటి విధానం మనకు తెలుసు. కనుక ఇలాంటి పరిస్థితి దేవుడు మనకు పరిమళ సువాసనగా ఉండాలని క్రీస్తు ప్రభువారికి సిలువ శ్రమకాల ధ్యానములలో ఆయన గాయముల నుంచి, ఆయన ప్రతి అవయములో నుంచి కూడా గాయములు, గాయములో నుంచి రక్తము, ఆ రక్తములో నుంచి సువాసన. ఈ శ్రమకాల ధ్యానాలు ప్రభు యొక్క గాయముల నుండి పరిమళ సువాసన అనేక ప్రజలకు అందేటట్లుగా మన జీవిత విధానం మార్చుకొని ప్రభుకి ఇష్టమైన జీవితం జీవించదుము గాక. ఆమేన్. ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలనైనా. తలుపు సందులో చెయ్యి పెట్టి అత్తరు సువాసన వెదజల్లి వధువును నీ పక్కకు చేర్చుకొని నీ సువాసన ద్వారా ఆమె యొక్క జీవితం కూడా సువాసన సంతరించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పుకోవడం అయితే చాలా సులువే, కానీ మేము అనుభవించి అనుసరించేటప్పుడే ఈ పరిమళ సువాసన కలుగుతుంది. కాబట్టి మా చిన్న జీవితాల్లో నుంచి ఈ పరిమళ సువాసన వచ్చేటట్లుగా మా పాటల పరిమళంగా ఉండాలి, మా ప్రార్థన పరిమళం, మా సేవ, మా యొక్క ప్రవర్తన, మా యొక్క స్తుతి, మా సమస్తం కూడా పరిమళ సువాసనగా ఉండటకు. సువార్త ఎక్కడ ప్రకటన చేయబడుతుంది అక్కడ అక్కడల్లా కూడా ఈమెను గురించినటువంటి సువార్త జ్ఞాపకం చేసుకుంటాము అనేటటువంటి మాట మీరు సెలవిచ్చారు. కాబట్టి నీకు అత్తర పూసినటువంటి స్త్రీలను గురించినటువంటి విషయము తెలియచేసినటువంటి విధానం బట్టి నీ కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. ఇవి మా అంతరంగంలో ముద్రించుకొని అనేక మందికి మార్గదర్శకంగా జీవించుకున్నప్పుడు దయచేసి మరి ఈ యొక్క బిడ్డలను ప్రభు ఈ బ్లెస్సింగ్ టీవీ వారిని దీవించండి, వినేటువంటి బిడ్డలను దీవించండి. ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో తండ్రి, వారికి నేను ఎంతగా చెప్పానో తెలియదు, కానీ అర్థం చేసుకునే శక్తి బిడ్డలకు దయచేసి దైవజనం యొక్క ఆ మాటల యొక్క ప్రభావం బిడ్డలను ప్రవాహముగా పంపించి ఈ పరిమళ సువాసన ద్వారా జీవితాలు ప్రభావితం చేసుకోవడానికి, రెండవ రాకడికి ఆయత్తపడటానికి, నీ సహవాసం ద్వారా మీ సమరూపం మా రూపం మార్చుకోబడ్డానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానైనా ఏ శ్రమను అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.